నమస్తే, welcome to our channel. ఇసుక నుంచి నీటిని పిండేయవచ్చు, ఆ నీటిని తైలంగా మార్చవచ్చు. కానీ ఆడవారి మనసు అర్థం చేసుకోవడం ఎవరి వల్ల కాదు అంటాడు ఒక కవి. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే. ఇది ఎవరైనా ఒప్పుకోవలసిన నిజం. ఇవి అక్షర సత్యాలు. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించేటప్పుడు మగవారిని చాలా తేలికగా సృష్టించాడట. ఆడవారిని సృష్టించడానికి మాత్రం బ్రహ్మకి 6 రోజుల సమయం పడుతుందట. ఆమెకి విధిరాత రాసే సమయంలో బ్రహ్మదేవుడు బాగా ఆలోచిస్తూ స్త్రీకి విధిరాతని రాస్తూ ఉంటాడట. అయితే ఉన్న దేవతలు బ్రహ్మదేవుడు పడుతున్న ఈ యాతనని ఒకసారి దగ్గర నుండి చూశారట. దేవతలందరూ బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి, మీరు మగవారిని చాలా తేలికగా సృష్టించి చేస్తూ ఉంటారు, కానీ ఆడవారిని సృష్టించడానికి 6 రోజుల సమయాన్ని ఎందుకు తీసుకుంటున్నారు? దానికి గల కారణం ఏమిటి అని ప్రశ్నించారట. అప్పుడు brahma ఒక చిరునవ్వు నవ్వి దేవతలకు చెప్పిన సమాధానం విని వారు చాలా ఆశ్చర్యపోయారట. ఆ ప్రశ్నకు సమాధానంగా brahma ఇలా చెప్పారు. విధిరాత రాయడం అనేది మామూలు విషయం కాదు. అందులోనూ ఆడవారి విధిరాతను రాయడం చాలా నిశితంగా పరిశీలించి మరీ రాయాలి. అసలు ఆడవారి కోసం రాసే విధిరాతలో ఆమెకి చాలా గుణాలను పొందుపరచాలి. ఆడవారికి ఎలాంటి సమస్య వచ్చినా వారు నవ్వుతూ స్వీకరిస్తారు. ప్రపంచంలో ఉన్న ప్రేమ అంతా ఒకవైపు, స్త్రీ ప్రేమ మాత్రం ఒకవైపు అన్నంతగా ఆమె ప్రేమను పంచుతుంది. ధైర్యానికి స్త్రీ పెట్టింది పేరు. ఎలాంటి కష్టాన్నైనా అవలీలగా ఎదుర్కోగలదు. తల్లిదండ్రులను ఎంతగా ప్రేమిస్తుందో అంతకంటే ఎక్కువగా తన అత్తమామలని, భర్తని, కుటుంబాన్ని ప్రేమిస్తుంది. ఆరోగ్యంగా ఉన్నా లేకపోయినా ఇంటి పనులన్నీ ఎంతో ఓర్పుతో చక్కబెడుతుంది. తన అనారోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా భర్తకి, పిల్లలకి సేవ చేస్తుంది. స్త్రీ సహనంలో భూమాతతో సమానం. మగాడి కంటే 7 రెట్లు శక్తి ఎక్కువగా స్త్రీకి ఉంటుంది. అందుకే ఇన్ని గొడవలు ఉన్న స్త్రీకి విధిరాత రచించేటప్పుడు ఎన్ని రోజుల సమయం పడుతుంది అని brahma ఇతర దేవతలకు చెప్పాడు. బ్రహ్మదేవుడు చెప్పిన మాటలకు దేవతలు ఆశ్చర్యపోయి ఈ పనులన్నీ ఆమె 2 చేతులతోనే చేస్తుందా అని మళ్ళీ ప్రశ్నించారట. అవును అని brahma సమాధానం చెప్పగా, అలాంటి ఆమెను ఒక్కసారి తాకితే చూస్తామని దేవతలు అడగగా సరే అన్నాడు brahma. ఆ స్త్రీ శరీరాన్ని తాకిన దేవతలు బ్రహ్మని మళ్ళీ ప్రశ్నించారు. చూడడానికి కోమలంగా కనిపిస్తుంది, మరి ఇన్ని పనులు ఎలా చేస్తుంది అని. దానికి brahma, స్త్రీ మానసికంగా చాలా దూరమైంది. ప్రతి సమస్యను చాలా తెలివిగా ఆలోచించి తన తెలివితేటలతో ఆ సమస్యను పరిష్కరిస్తుంది అని చెప్పాడు. ఆ మాటలు ఉన్న దేవతలు మరోసారి స్త్రీని తాకుతారు. ఈసారి చేతులకి తడి తగులుతుంది. ఈ తడి ఏంటి అని అడగగా కన్నీరు అని brahma సమాధానమిస్తాడు. ఆమెకి కన్నీటితో ఏంటి అవసరం అని దేవతలు అడగగా, స్త్రీ ఒక్కొక్కసారి బలహీనపడుతుంది అని, అలా బలహీనపడినప్పుడు తన బాధని కన్నీటి రూపంలో బయటికి పంపించేస్తుంది. అలా పంపిన కన్నీటి ద్వారా తన బాధలు తీర్చేసుకుంటుందని, ఈ కన్నీరే స్త్రీకి బలమని బ్రహ్మదేవుడు దేవతలకు చెప్తాడు.
దేవతలందరూ బ్రహ్మదేవుడితో మీరు సృష్టించిన ఈ స్త్రీ అద్భుతం, ఆవిడకు మీరు రాసిన తలరాత ఎంతో ఆలోచించి రాయబడినది అని సమాధానం చెప్తారు. బ్రహ్మదేవుడు ఈ స్త్రీ రూపం తన కుటుంబంతో పాటు అందరికీ అండగా నిలబడుతుంది. ఎలాంటి సమస్య వచ్చినా చలించిపోకుండా నిబ్బరంగా ఆలోచించి పరిష్కరిస్తుంది. ఈమెకి తన శక్తిని తాను మర్చిపోయేలా లోపం కూడా ఉంది. ఈ లోపం తప్ప మిగతా అన్నింటిలోనూ ఈమె సాటి అని చెప్తాడు. brahma ఎన్ని శక్తులు ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ స్త్రీని అవమానించకుండా, కష్టపెట్టకుండా వారిపై ప్రేమను కురిపించేటువంటి తల్లిగా, అక్కగా, చెల్లిగా, భార్యగా, వదినగా ఇన్ని రూపాల్లో మనకు సేవ చేసే స్త్రీని గౌరవించడం మనందరి బాధ్యత. ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంతే దేవతాః అంటారు పెద్దలు. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరూ స్త్రీని గౌరవించాలి. అంతేకాదు, పుడితే పుట్టాలి అనుకుని అంతలాగా బ్రహ్మదేవుడు ఈ స్త్రీని మలిచాడు కనుక స్త్రీని గౌరవిద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.